నమస్కారం, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం. నా పేరు విమల. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన విషయాన్ని మాట్లాడుకోబోతున్నాం. మంచి పనులకు పునాది క్రమశిక్షణ. అది పాఠశాలలో ఉపాధ్యాయుల ద్వారా లేదా ఇంట్లో తల్లిదండ్రుల ద్వారా మనకు లభిస్తుంది. ఈ విషయం గురించి మనతో చర్చించడానికి మన మధ్య సామాజిక విశ్లేషకులు BOJJA BIKSHAMAIAH గారు ఉన్నారు. BOJJA BIKSHAMAIAH గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, మీ అనుభవంలో క్రమశిక్షణ అనేది ఒక విద్యార్థి జీవితంలో ఎంత ముఖ్యమైనదో చెప్పగలరా?
క్రమశిక్షణ విద్యార్థులకు సపరేట్ గా రాదు, తల్లిదండ్రులకు అవసరం, ఉపాధ్యాయులకు అవసరం, సమాజానికి అవసరం. అందుకని క్రమశిక్షణ పలానోళ్ళకు అవసరం, పలానోళ్ళకు అవసరం లేదనేది ఉండదు. అయినా నువ్వు విద్యార్థులకు క్రమశిక్షణ ఎంతవరకు అవసరం అని మీరు అడిగారు. ఇది మంచి ప్రశ్న. ఎందుకంటే పిల్లలు, పిల్లల భవిష్యత్తు, పిల్లల యొక్క దీనికి సంబంధించినటువంటిది కాబట్టి చాలా మంచి విషయం, మంచిగా అడిగారు. అయితే ఇతర వాళ్ళకు క్రమశిక్షణ ఏంటి అనేది తర్వాత మాట్లాడుకుందాం. ముందు విద్యార్థుల గురించి మనం మాట్లాడబోతున్నాం. అయితే అది విద్యార్థులకైనా, ఉపాధ్యాయులకైనా, తల్లిదండ్రులకైనా, కార్మికుడికైనా, అధికారికైనా, పౌరుడికైనా, రైతుకైనా, గృహిణికైనా క్రమశిక్షణ అనేది ఏదైతే ఉందో అది మన కోసం, సమాజం కోసం, ఎవరికి వాళ్ళు దానికోసం నియమించబడినటువంటి నియమాలకు లోబడి ఉండటమే క్రమశిక్షణ ఒకటి. రెండోది, మన కోరికలను, మన ప్రవర్తనను కంట్రోల్లో ఉంచుకోవటం కూడా క్రమశిక్షణలో భాగం.
క్రమశిక్షణ,
అంతేకాకుండా తప్పులు లేకుండా, తప్పులు చేయకుండా సరైన మార్గంలో చేయటం కూడా క్రమశిక్షణ.
తప్పులు చేయకుండా క్రమశిక్షణే
అలాగే ఏ పనైనా సరైన సమయంలో సరైన పద్ధతిలో చేయటం క్రమశిక్షణ.
క్రమశిక్షణ.
అందుకని ఏంటంటే క్రమశిక్షణ ఉన్నటువంటి వ్యక్తి యొక్క జీవితం అభివృద్ధి చెందుతుంది, అది ఉన్నతంగా ఉంటుంది. తనకు మాత్రమే కాదు, తన కుటుంబానికి, తన సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
అవును సార్.
అందుకని క్రమశిక్షణ అనేది చాలా అత్యంత ముఖ్యం. ఇక విద్యార్థులకు తప్పనిసరి అవసరం. ఎందుకు? అతను శిశువు నుండే ఒక పాఠశాలలో వేయబడతాడు కాబట్టి పాఠశాల అనగానే పలాని డ్రెస్సులో పోవాలి, పలాని టైంకు పోవాలి, పలాని టైంకు లంచ్ చేయాలి, పలాని టైంకు ఇంటర్వ్యూలు ఉంటుంది, పలాని టైంకు హోంవర్క్ చేయాలి, ఇట్లా ప్రతిదీ కూడా నియమించబడి ఉంటుంది.
అవును,
సమయం ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఆ ఏర్పాటు చేయబడినటువంటి సమయంలో ఆ విద్యార్థి ఆ పాఠశాలకు రావటం, ఆ పద్ధతుల్లో రావటం, ఆ హోంవర్క్ చేయటం, లేక క్లాస్ చెప్పేదాన్ని వినటం, ఆ పరీక్షలు రాయటం, అలా రాసినప్పుడు మాత్రమే ఎల్కేజీ నుంచి, యూకేజీ నుంచి, లేదా శిశు తరగతి నుంచి క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక పెద్ద శాస్త్రవేత్త, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్, అంతకంటే ఉన్నతమైనటువంటి ఆఫీసర్ ఎదగగలగటానికి పునాది శిశులో ఉంది, ఎల్కేజీలో ఉంది, పాఠశాలలో ఉంది, సమయంలో ఉంది, ఇచ్చిన పనిని చేయటంలో ఉంది అనేది మనం దృష్టిలో ఉంచుకోవాలి.
క్రమశిక్షణే క్రమశిక్షణే. అవును
అందుకని క్రమశిక్షణ విద్యార్థికి అత్యంత ముఖ్యమైనది.
సార్, క్రమశిక్షణ వల్ల విద్యార్థి జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి?
నేను ఇంతకుముందే చెప్పాను, క్రమశిక్షణ వల్ల విద్యార్థి జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అని అంటే సమయానికి లేవాలి, సమయానికి తినాలి, సమయానికి హోంవర్క్ చేయాలి, సమయానికి చదవాలి, సమయానికి పడుకోవాలి.
అన్ని టైం టు టైం.
సమయ పాలన వస్తుంది ముందు.
ఒకటి. రెండు, చెప్పిన పని చేయటం వస్తుంది. మూడు, ఇటు తల్లిదండ్రులు చెప్పిన దాన్ని, అటు గురువులు చెప్పిన దాన్ని వినటం వస్తుంది, విని చేయటం వస్తుంది. అనివార్యంగా తన ఇష్ట ఇష్టాలతో పని లేదు అక్కడ. ఈ టైంకు లేవాల్సిందే, ఈ టైంకు తినాల్సిందే, ఈ టైం మొంగడుకోవాల్సిందే, ఈ టైంకు టిఫిన్ చేయాల్సిందే, బ్యాగ్ పట్టుకోవాల్సిందే, స్కూల్కు పోవాల్సిందే. అట్లాంటి మార్పులు రావటం వల్ల, తన జీవితంలో ఇట్లాంటి కష్టపడటం వల్ల, చిన్నప్పుడే ఇట్లాంటి దానికి అతను అలవాటు పడిపోవటం వల్ల ఉన్నతమైనటువంటి జీవితాన్ని అతను పొందగలుగుతాడు. అతను ఒక మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటాడు. అతని అభివృద్ధి అతని కోసం మాత్రమే కాదు, తన కుటుంబం కోసం, తనను కని పెంచినటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశయాలను, సమాజం యొక్క లక్ష్యాలను అతను చేరుకోగలుగుతాడు. మంచి పౌరుడుగా తీర్చిదిద్దగలుగుతాడు. ఒక మంచి దేశంలో మంచి పౌరుల అభివృద్ధి అంటే దేశాభివృద్ధి.